ram charan కి జోడీగా janhvi kapoor fix. Birthday surprise నా ఎన్టీఆర్ దేవర సినిమాతో శ్రీదేవి కూతురు janhvi kapoor టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా మరో హీరో మూవీకి జాన్వీ సైన్ చేసింది. ఈ రోజు జాన్వీ పుట్టినరోజు సందర్భంగా R C sixteen movie team fans కి గుడ్ న్యూస్ చెప్పింది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో వస్తున్న చిత్రంలో janhvi kapoor హీరోయిన్ గా నటిస్తున్నట్లుగా తెలిపింది. దీనికోసం ఓ స్పెషల్ పోస్టర్ ను రిలీజ్ చేశారు. హ్యాపీ బర్త్డే janhvi kapoor, మీతో కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్నా అంటూ డైరెక్టర్ బుచ్చిబాబు ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఈ ప్రకటన ఇలా వచ్చిందో లేదో అలా సోషల్ మీడియాలో trending లోకి వచ్చేసింది. అదిరిపోయే కాంబో అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. అప్పట్లో శ్రీదేవితో మెగాస్టార్ చిరంజీవి నటించి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అలాగే ఇది కూడా అదే రేంజ్ లో ఉంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. త్రిబుల్ ఆర్ తో గ్లోబల్ స్టార్లుగా గుర్తింపు తెచ్చుకున్న ఇద్దరు హీరోలతో janhvi kapoor తో సినిమాలు చేస్తుండటంతో తన ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. రామ్ చరణ్ కి జోడీగా janhvi kapoor నటిస్తుందంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపై జాన్వీ తండ్రి బోనీ కపూర్ కూడా ఓ ఇంటర్వ్యూలో హింట్ ఇచ్చారు. ఇప్పుడు జాన్వీ బర్త్డే సందర్భంగా మూవీ టీం ఇదే అఫీషియల్ గా ప్రకటించింది. ఇటీవల janhvi kapoor ram charan ఇద్దరు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో సందడి చేశారు. janhvi kapoor పాప్ సింగర్ రెహ్నాల్తో కలిసి పార్టీలో చిందేసిన వీడియో తెగ వైరల్ అవుతుంది. అలాగే రామ్ చరణ్ కూడా సల్మాన్ ఖాన్, షారూక్ ఖాన్, అమీర్ ఖాన్లతో కలిసి నాటు నాటు స్టెప్లేసిన వీడియో కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ప్రస్తుతం జాన్వీ దేవర షూటింగ్ తో ఫుల్ బిజీగా ఉంది. సమ్మర్ కి రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం దసరాకి వాయిదా పడిన సంగతి తెలిసిందే. దీంతో ఈ సినిమా షూటింగ్ లోనే జాన్వీ ఉంది. ఇది పూర్తయిన తర్వాత ఆర్సీ సిక్స్టీన్ లో జాయిన్ అవుతుందా లేక రెండు మేనేజ్ చేస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఆర్సీ సిక్స్టీన్ కోసం కాస్టింగ్ ని సెలెక్ట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు డైరెక్టర్ బుచ్చిబాబు. ఇప్పటికే ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నట్లు ప్రకటించారు. అలానే ఈ చిత్రంలో సీరియల్ నటుడు Bigg Boss fame Arjun Ambati కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడట.